హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఇక్కడ వచ్చేసి మొన్న పిన్ని వాళ్ళ ఊరికైతే వెళ్ళామండి, అప్పుడు తీసిన వ్లాగ్. అండ్ ఆ ఊర్లో మా పొలం అయితే ఉంది, మా పొలం అయితే చూపిస్తానండి. అండ్ అక్కడ ఏమేం పంటలు పండిస్తారో మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే వెళ్లే దారిలో కొంచెం పని ఉండి గోల్డ్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడ పని అంతా కంప్లీట్ చేసుకుని రిటర్న్ వస్తుంటే బుజ్జితలకి అయితే ఇవి కనిపించాయి. డాడీ నాకు ఇవి కావాలి డాడీ అని అడిగింది. ఇంకా వాళ్ళ డాడీ అయితే తీసిచ్చారు. అండ్ ఇట్లాంటివి అయితే బుజ్జితలకి ఒక 5-6 ఐటమ్స్ అన్ని ఉన్నాయండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి గోల్డ్వి, చాలా పెద్దవి అవి. ఇంకా అవి పెడితే కనుక చెవులు జగ్గిపోతాయని నేను వాటిని అయితే పెట్టాను ఎక్కువగా. ఇలా సింపుల్గా ఉండేటివే పెడతాను డైలీ. ఇంకా గోల్డ్ షాప్లో పని అంతా పూర్తి చేసుకుని ఊరికి వెళ్ళేసరికి 7 o'clock అలా అయిందండి. ఇంకా వెళ్ళిన వెంటనే డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా బయటికి రాలేకపోతున్నాం అనమాట, చలి ఎక్కువగా ఉంది. పల్లెటూరులో ఇంకా ఎక్కువ ఉంటుంది అనుకోండి. అందులోనూ మేము బండి మీద వెళ్ళాం కాబట్టి ఆ చలికి ఇంకా బయటికి అడుగు పెట్టలేకున్నాం అనమాట. ఇంకా మా బాబు అయితే మామ చలిమంట వేయి మామ, చలి ఎక్కువ ఉంది అని అడిగాడు. ఇంకా అందుకని మా తమ్ముడు అయితే చలిమంటలు అయితే వేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి పిన్ని అండి, అంటే మా ఆయన వాళ్ళ అక్క, నేను పిన్ని అనే పిలుస్తాను. అయితే మా పిన్నికి ఇద్దరు కొడుకులేనండి, ఆడపిల్లలు అయితే లేరు. అండ్ ఇక్కడ కూర్చున్నారు చూడండి, తనే మా తమ్ముడు. అయితే మా వారు డిపార్ట్మెంట్ కావడం వల్ల 3 డేస్ 4 డేస్ అలా డ్యూటీకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా అప్పుడు పెళ్ళైన కొత్తలో ఒక్కదాన్నే ఉండాలంటే చాలా కష్టపడేదాన్ని, భయం వేసేది. అందులోనూ మా అమ్మ వాళ్ళు కొంచెం పెద్ద ఫ్యామిలీ అనమాట. అంతమందిలో ఉండి ఇంక ఇక్కడ సింగిల్గా ఒక్కదాన్నే ఉండాలంటే చాలా భయం వేసేది. ఇంక అప్పుడైతే ఒక్కొక్కసారి అమ్మ వాళ్ళ ఇంట్లో, ఒక్కొక్కసారి పిన్ని వాళ్ళ ఇంట్లో అయితే ఉండేదాన్ని. ఒక 3 ఇయర్స్ అలా గడిపేశాను అనుకోండి. అయితే బాబు పుట్టినప్పుడు 15 డేస్ అనుకుంటా, అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండలేని పరిస్థితి అండి. ఇంకా అప్పుడు పిన్ని వచ్చి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చింది. 15 డేస్ ఉన్నప్పుడు వచ్చాము. మళ్ళీ బాబుకి 5 మంత్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. ఇంకా అప్పుడైతే బాబుని వాళ్ళు అసలు కిందకి దించలేదన్నమాట, ఎప్పుడు ఎత్తుకునే ఉండేవాళ్ళు, అంత ప్రేమగా చూసుకున్నారు. అండ్ ఇప్పుడు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు కూడా పుట్టారు. కానీ వాళ్ళకన్నా వీడంటేనే ఎక్కువ ఇష్టం వాళ్ళకి. మా పిన్నికి కానీ బాబాయ్కి కానీ అండ్ మా తమ్ముడు వాళ్ళకి కానీ వీడంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే చిన్నప్పుడు బాగా ఎత్తుకొని పెంచారు కదా, ఆ ప్రేమ మమకారం అనేది వాళ్ళకి ఇప్పటికీ అలాగే ఉందనుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి టైం 10:30 11 అలా అయిందండి. ఇంకా పడుకుందాం నాన్న అంటే మా వాడు అసలు పడుకోవట్లేదు. ఇంకా వాడి కోసం వాళ్ళు కూడా అలానే ఉన్నారు 11 వరకు. ఎందుకంటే వాళ్ళు అర్లీ మార్నింగే పనులు చేయాలి కదా, ఇంకా తోటలోకి వెళ్ళాలి, పడుకోనన్నా అంటే ఉన్నిల్లా అక్క అని ఇంకా వాడితో పాటు ఉండిపోయారనమాట. నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి అర్లీ మార్నింగ్ అండి. ఎంత చలిగా ఉందంటే అసలు బయట అడుగు పెట్టలేము. కానీ ఇక్కడ చూడండి, అందరూ పొద్దున్నే లేచి ఊడ్చేసి అప్పుడే పనులు కూడా వెళ్ళిపోతున్నారు. ఎంతైనా పల్లెలో ఉండే వాళ్ళే స్ట్రాంగ్ అని చెప్పొచ్చు. మనం అనుకోండి ఇంకా బయటకు అడుగు కూడా పెట్టలేము సిటీలో ఉన్న వాళ్ళైతే.
ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టిఫిన్ చేసేసి మా పొలం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మేము ఊరికి ఎప్పుడు వచ్చినా సరే మా పొలం దగ్గరికి వెళ్ళకుండా అయితే వెళ్ళమండి. ఏ టైంలోనైనా సరే ఒక్కసారైనా పొలం దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు అలా టైం స్పెండ్ చేసి వస్తాము. ఎందుకంటే చాలా కష్టపడి తీసుకున్నాం కదా, ఇంకా అదంటే అంత ఇష్టం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి శనగ పండిస్తారండి. ఈ టైంలో నల్లరేగడి నేల కదా ఇది, శనగ అయితే పండిస్తారనమాట. ధనియాలు, శనగ ఇలాంటివి ఎక్కువ పండిస్తారు. అయితే ఈ పంటకి వాటర్ అయితే అవసరం లేదండి. చలికాలంలో మంచు అయితే కురుస్తుంది కదా, ఆ మంచుకే చెట్లు అనేవి గ్రోతింగ్ వస్తాయండి. అప్పుడప్పుడు కొద్దిగా మందులు అయితే కొట్టుకోవాలి, అంతేనండి. ఈ పంట అయితే చాలా సింపుల్ గా చేసేసుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి మా పొలం అండి. మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా పొలం చూస్తేనే మాకందరికి మొహాల్లో వెలుగు వచ్చేసిందండి. ఎందుకంటే ఇంకా చెప్పలేను మాటల్లో. ఏదైనా కష్టపడి తీసుకున్న దానికే విలువ ఎక్కువ అని చెప్తుంటారు కదా. అండ్ వారసత్వంగా వచ్చిన దానికంటే రూపాయి రూపాయి కూడబెట్టి తీసుకున్న దానికే విలువ ఎక్కువ అని నేనైతే చెప్తాను. ఎందుకంటే అలా మేము ఎన్నో చేసుకున్నాంలేండి. అయితే ఇక్కడ బుజ్జితల్లిని అయితే అడుగుతున్నాను, ఏది నాన్న మన పొలం అని. ఇంకా బుజ్జితల్లి అయితే చూపించేసింది మొత్తం అంతా. అంటే చాలా ఇయర్స్ తర్వాత వచ్చింది కదా, గుర్తుంటుందో లేదో అన్నట్టు అడిగాను. క్లియర్గా చూపించేసింది మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అని. అండ్ ఇక్కడ వచ్చేసి కందికాయలు అయితే కోస్తున్నానండి. నార్మల్గా మనం పచ్చి బఠానీస్తో కర్రీ ఎలా చేస్తామో సేమ్ వీటిని కూడా అలాగే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏమేం పంటలు పండిస్తారో చెప్తాను అన్నాను కదండి. ఇక్కడ ఎక్కువగా వచ్చేసి శనగ పంట అయితే పెడతారు, లేదంటే ధనియాలు, వీటి రెండింటినే ఎక్కువగా పెడతారు. అండ్ రేర్గా అంటే తోటలు, ఒకవేళ పొలాల్లో వాటర్ ఉంటే గనక అరటి అలా పెట్టుకుంటారనమాట. ఇంక ఇక్కడ చూడండి బుజ్జి తల్లి ఎంత హ్యాపీగా ఉందో, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. అసలు ఎండ ఉందన్న విషయమే మర్చిపోయింది. ఇంకా బాబు అయితే అసలు ఎక్కడ కనిపించట్లేదు, పొలాలన్నీ తిరిగేస్తున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ ఒక సైడ్ వాడిని అబ్జర్వ్ చేసుకుంటూ ఉన్నాడనమాట. కొత్త కదా, ఎటువైపు అన్నా వెళ్ళిపోతాడేమో అట్లే చూసుకుంటూ చూసుకుంటూ అని భయం అనమాట. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే పొలాల్లోకి వచ్చేటప్పుడు ఒక బ్యాగ్ కానీ కవర్ కానీ తీసుకోవాలి కదా, నేనైతే మర్చిపోయి వచ్చానండి. ఇంకప్పుడు నాకు తిట్లయితే పడ్డాయి. తిట్లంటే కోపంతో వచ్చే తిట్లయితే కాదండి, మళ్ళీ మా వారిని అపార్థం అయితే చేసుకోవద్దండి. ఆయన చాలా ప్రేమగా చూసుకుంటారు, అసలు ఒక్క మాట కూడా అనరు. అంటే అలా మర్చిపోవడం వల్ల, అలా మిస్ చేయడం వల్లే నువ్వే ఇబ్బంది పడతావు అన్న ఉద్దేశం అనమాట మా వారిది. ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటావు, ఏదో ఒకటి మిస్టేక్ చేస్తుంటావు ఇలా చెప్తుంటారు అంతే. అలా చెప్పడం కూడా మన మంచికే అని నేనైతే అనుకుంటాను. మరి బ్యాడ్గా అయితే అనుకోవద్దండి. మా వారైతే చాలా ప్రేమగానే చూసుకుంటారు. అయితే అమ్మ లేని వాళ్ళకి అమ్మలాగా చూసుకునే భర్త దొరుకుతాడు అని అయితే అంటుంటారు కదా, ఆ విషయం అయితే నాకు పెళ్ళైన తర్వాత అర్థమైందండి. ఎందుకంటే మా వారు నాకు అమ్మ గుర్తుకు రాకుండా చూసుకుంటారనమాట, అంత బాగా చూసుకుంటారు. ఏ విషయంలోనూ కూడా ఇప్పటి వరకు ఒక్క మాట కూడా అనలేదు. ఆ విషయంలో అయితే నేను ఒక లక్కీ పర్సన్ అని చెప్పొచ్చు.
అయితే ఎప్పుడు నాకు అది కావాలి ఇది కావాలా అని అయితే నేను ఎప్పుడు అడగనండి. ఉన్నప్పుడు తీసుకుంటాము, లేనప్పుడు ఉన్నదానితో అడ్జస్ట్ అవుతామన్నమాట. ఇద్దరము అలాగే ఉంటాము ఒకే మాట మీద. సో అదన్నమాట మా బాండింగ్ అయితే ఇలా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి శనగ చేనులోకి అయితే వచ్చేసామండి. మేము ఎగ్జైట్మెంట్తో దిగగానే పరిగెత్తుకుంటూ పోయాము పొలంలోకి. కానీ సగం దూరం వెళ్ళిన తర్వాత అర్థమైంది అది మంటలేస్తుందండి. కొంచెం పులుపు ఉంటాయన్నమాట చెట్లు. ఇంకా పట్టీల దగ్గర అయితే బాగా మంటలేసిందనమాట. ఇంకా కొన్ని తుంచేసరికి చెయ్యి అంతా ఎల్లో కలర్కి వచ్చేసింది, చెయ్యి కూడా పెయిన్ వచ్చిందనమాట. ఆ పులుపుకి చెయ్యి హ్యాండ్ అంతా కొంచెం రెడ్ కలర్లోకి వచ్చేసింది. ఇంకా మా వారైతే నవ్వుతున్నారు, ఈ కొన్ని తుంచుకురావడానికి నీకు చెయ్యి అలా అయిపోయిందా అని అయితే నవ్వుతున్నారు. అండ్ నేనైతే సంచి తీసుకురాలేదు కదా అండి, ఇంకా అందుకని రెండు కట్లలాగా అయితే కడుతున్నారనమాట. వాటిని కట్టుకుంటూ చెప్తున్నారు మా వారైతే, అదేంటంటే ఈ పొలంలోకి మార్నింగే రావాలంటండి, ఎండ పడుతున్నప్పుడైతే అస్సలు రాలేమంట. అంటే చిన్న గాయం ఉన్నా సరే ఆ పులుపుకి మంటలేస్తుందనమాట, అలా ఉంటుందంట. ఇంకా వాటినైతే ఇలా కట్టేశారు. మా బాబు చూడండి వాటిని వెయిట్ లిఫ్ట్ లాగా ఇలా ఎత్తడానికి ట్రై చేస్తున్నాడు, కానీ కావట్లేదు వాడితో అయితే. అండ్ అవి చూస్తుంటే పూల బొకేస్ లాగా ఉన్నాయి కదా, చాలా బాగా అనిపించింది నాకైతే. ఏదైనా మా ఆయన ఇలా క్రియేట్ చేస్తారనమాట, ఏది ఉన్నా లేకున్నా దాన్ని ఏదో ఒక విధంగా మనకు ఉపయోగపడే విధంగా చేస్తారనమాట. సో అదండి వీడియో అయితే. ఇంకా ఎండ ఎక్కువైపోయిందని ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంకా బుజ్జితలకైతే బాగా ఆకలేసింది, డల్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఎవరో శనగ చెట్లు పీక్కుపోవడానికి అయితే వచ్చారండి. ఇంకా ఇవి రేర్గా దొరుకుతాయి, అటు సైడ్ మాత్రమే పండుతాయి. ఇంకా అందుకని మా వారు సర్లే ఎవరైనా తినేదే కదా అన్నట్టు సైలెంట్గా వచ్చేసారు. వాళ్ళేమో ఒక పెద్ద సంచి తీసుకొచ్చారండి, ఇంకా తినడానికి అన్నట్టు ఇంకా సైలెంట్గా వచ్చేసాం మేము కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇల్లు అండి. ఇంకా ఆల్రెడీ బయలుదేరిపోయాము. ఇంకా మళ్ళీ ఊరికి ఎప్పుడు వస్తామో ఏంటో అన్నట్టు ఆలోచించి ఒక ఫోటో అయితే తీసుకున్నామండి, పిన్ని, బాబాయ్, తమ్ముడు, అత్త అందరితో కలిసి. ఇంక ఇక్కడ వచ్చేసి పిన్ని పూలు అయితే పెడుతుంది, నేను వద్దంటున్నా, ఎందుకంటే బండిలో వెళ్ళాలి కాబట్టి ఆ పూలన్నీ జుట్టులోకి ఇరుక్కుపోతాయి, నాకు నచ్చదు, అది నచ్చదండి, అందుకని వద్దని చెప్పాను. ఒక గులాబీ మాత్రమే పెట్టేసింది. ఇంకా ఫైనల్గా ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇంతకీ వీడియో ఎలా ఉందండి, మీకు నచ్చిందా, మా పొలం ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాము. ఓకే మరి, బాయ్.